రాయదుర్గం పట్టణంలో భూ కబ్జాలు ఎక్కువయ్యాయని వీటిని అరికట్టాల్సిన అధికారులు ఏమాత్రం స్పందించడం లేదని బీఎస్పీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చిన్నరూరు నాగరాజు మండిపడ్డారు ఆదివారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని బీఎస్పీ కార్యాలయంలో విలేకరులతో ఆయన మాట్లాడారు ఇటీవల రాయదుర్గం పట్టణంలోని బీటీపీ లేఅవుట్ గౌడ లేఅవుట్ మల్లాపురం లేఅవుట్లలో అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు కొందరు గతంలో పేదలకు ఇచ్చిన పట్టాల స్థలాలను కబ్జా చేస్తున్నారని ఆరోపించారు తహసీల్దార్ మున్సిపల్ కమిషనర్లకు ఫిర్యాదు చేసిన తమకేమి పట్టనట్లు వివరిస్తున్నారని విమర్శించారు ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి పేదలకు న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు గత అయితేనేమి మల్లాపురం లేఅవుట్ అయితేనేమి గౌడ లేవు ఈ మల్లాపురం లేఅవుట్ లో విపరీతమైన కబ్జాలు అనేది జరుగుతా ఉన్నాయి అక్కడ ఎటువంటి పర్మిషన్ లేకపోకున్నట్లు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొంతమంది నాయకులు కలిసి పేదలకి గతంలో ఇచ్చిన పట్టాలను కూడా పట్టించుకోకున్నట్టు వాళ్ళు ఈ భూగబ్జాలకు అనేది పాల్పడుతున్నారు దీనిపైన అధికారులకు ఫిర్యాదు చేస్తే ఎంఆర్ఓ గారు కావచ్చు కమిషనర్ గారు కావచ్చు ఎంఆర్ఓ గారిని హోసం చేస్తే కమిషనర్ గారు మేము కలిసి దానిపైన చర్య తీసుకుంటామని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతోంది ఒకవైపు కమిషనర్ గారికి ఫోన్ చేస్తే ఇది మాకు సంబంధం లేదు అన్నట్టు ఆయన మాట్లాడుతున్నాడు ఈరోజు ఇద్దరు కలిసి ఈ కబ్జాదారుల పైన చర్యలు తీసుకుంటే కాక ఈ కబ్జాలు ఇద్దరితో ఆగవని చెప్పేసి మీడియా పరంగా తెలియజేస్తున్నా గతంలో పట్టాలు ఇచ్చిన వాళ్ళు అయితేనేమి ఇప్పుడు కొత్తగా కొంతమంది నాయకులు ఈ భూముల్ని ఆక్వే చేసుకుని కొత్తగా పట్టాలు తీసుకోవాలని చెప్పేసి ఆలోచనలో కూడా ఉన్నారు ఈ ఈ పట్టాలు ఎలా తీసుకుంటారు ఏ విధంగా తీసుకుంటారు అంటే మీరు కబ్జాలు చేసుకొని అక్కడ పొజిషన్ సర్టిఫికేట్ తీసుకొని దాన్ని లక్షలాది రూపాయలు ఈరోజు సొమ్ము చేసుకుంటున్నారు అంటే ఒకవైపు అధికార పార్టీకి చెందిన వాళ్ళు కొంతమంది అయితే వైసీపీ నాయకులు కొంతమంది విచ్చల విడిగా ఈ కార్యక్రమం జరుగుతోంది దీనిపైన వెంటనే ఎంఆర్ఓ గారు కమిషనర్ గారు ఉమ్మడిగా కలిసి చర్య తీసుకోకపోతే దీన్ని కలెక్టర్ దృష్టికి హండ్రెడ్ పర్సెంట్ మేము తీసుకెళ్తాం అక్కడున్న బీదర్ ఎటువంటి అన్యాయం జరిగినా బౌద్ధ సమాజ్ పార్టీ సహించదని చెప్పేసి తెలియజేస్తూ జై భీం జై భారత